అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, జాత్యహంకారానికి ఇస్లాంలో అస్సలు సంబంధం లేదు. మహాప్రవక్త ఆయన యొక్క అంతిమ ప్రసంగంలో ఈ విధంగా ప్రకటించారు: పుట్టుకరీత్యా మానవులంతా సమానమే. ఆది దంపతులైన ఆదం హవ్వా నుంచి అందరూ వచ్చారు. ఏ అరబ్బుకు అరబ్బేతర వ్యక్తిపై ప్రాధాన్యత లేదు. మరే అరబ్బేతర వ్యక్తికి అరబ్బుపై ప్రాధాన్యత లేదు. ఏ తెల్లజాతికి నల్లజాతిపై ప్రాధాన్యత లేదు. మరే నల్లజాతికి తెల్లజాతిపై ప్రాధాన్యత లేదు. ఎవరికైనా ఇతరులపై ఏదైనా ప్రాధాన్యత ఉంది అంటే అది వ్యక్తిగత దైవభీతి, మంచితనం వల్లనే ఉండాలి. జాత్యహంకారానికి ముస్లిం సమాజంలో స్థానం లేదు. ఎందుకంటే ఖురాన్ ఈ విధంగా సర్వమానవుల సమానత్వం గురించి ఎంతో నొక్కి చెబుతుంది. ఖురాను గ్రంథం 49వ అధ్యాయము 13వ వాక్యాన్ని మనం చూసినట్లయితే, ఓ మానవులారా, మేము మిమ్మల్ని ఒకే పురుషుడు ఒకే స్త్రీ ద్వారా సృష్టించాము. మరి మీ పరస్పర పరిచయం కోసం మిమ్మల్ని వివిధ వర్గాలుగా తెగలుగా చేశాము. వాస్తవానికి మీలో అందరికన్నా ఎక్కువ భయభక్తులు గలవారే అల్లాహ్ సమక్షంలో ఎక్కువ ఆదరణీయులు అని చెప్పడం జరిగింది. చూసారా సోదరులారా, ఇస్లాంలో నేను గొప్ప, నా జాతి గొప్ప అన్న అహంకారము, జాత్యహంకారము లేదు, దానికి ఎలాంటి తావు కూడా లేదు అని మనకి స్పష్టంగా అర్థమైంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఇస్లాంని సరైన పద్ధతిలో తెలుసుకొని అర్థం చేసుకునే సద్బుద్ధిని, సదవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
సోదర సోదరిమణులారా, ఎవరైతే ఈ వీడియోలను వింటున్నారో వారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి వెళ్తుంది. అదేవిధంగా మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మాషాల్లా అని, అల్హమ్దుల్లా అని, జజాకల్లా అని మీకు నచ్చినటువంటి పదాలతో మీరు కామెంట్ చేయండి. తప్పకుండా మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇన్షాల్లా వారికి కూడా ప్రయోజనకరంగా మారుతుంది.